Srinivas, purchase return, purchase return under group ఏమొస్తుంది?
Sir
ఈ స్మాల్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ లాగా. Okay, purchase return under group ఏమొస్తుందో చెప్పు. ఏమొస్తుంది Kumar?
Purchase sir.
Purchase, very good. తర్వాత sales return, Srinivas, sales return under group ఏమొస్తుంది?
సేల్స్ వస్తుంది సార్.
Very good. తర్వాత loan taken from Muthoot Fincorp, Muthoot Fincorp కింద అండర్ గ్రూప్ ఏమొస్తుంది కుమార్? అండర్ గ్రూప్ ఏమొస్తుంది?
సార్ సేల్స్ వస్తుంది సార్.
ఏంటంటే loan taken from Muthoot Fincorp under ఏం గ్రూప్ వస్తుంది సాయినాథ్? సాయినాథ్, సాయినాథ్ వాయిస్ ఏమొస్తుంది Shivakumar? Loan taken from Muthoot Fincorp Fincorp అంటే అండర్ గ్రూప్ ఏమొస్తుంది? మన బిజినెస్ ముత్తూట్ నుంచి లోన్ తీసుకుంటుంది.
Bank
లోన్ తీసుకుంటుందంటే వాళ్ళు ఏమవుతారు మనకి?
liability.
Very good. Liability అంటే ఏ liability? Loans and liability. Okay, loans and liability. Loan taken అనే పేరు వచ్చిందంటే అది బ్యాంక్ పేరైనా, మనిషి పేరైనా, సంస్థ పేరైనా ఏదైనా రావచ్చు. వాళ్ళ పేరు తీసుకొని అండర్లో లోన్స్ అండ్ లైబిలిటీ తీసుకోవాలి. ఓకేనా? సో అది. తర్వాత క్యాపిటల్ రిజర్వ్ అండర్లో ఏమొస్తుంది Sainath?
Capital.
Sir reserves and surplus.
Reserves and surplus, very good. Just investment under group ఏమొస్తుంది కుమార్? ఇన్వెస్ట్మెంట్కి అండర్ గ్రూప్ ఏమొస్తుంది?
Investment. Capital sir.
Investment
ఏమొస్తుంది సాయినాథ్?
Investment sir.
investment వస్తుంది బ్రో.
ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. ఓకేనా? ఇన్వెస్ట్మెంట్కి ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. Okay, done. తర్వాత క్యారేజ్ అవుట్వర్డ్స్ అండర్ గ్రూప్ ఏమొస్తుంది Sharath Shivakumar? Carriage outward,
Carriage outwards.
carriage outward Sainath ఏమొస్తుంది?
Indirect expense sir.
Very good. Carriage inward అంటే?
S
Direct expense.
Very good. And factory rent ఏమొస్తుంది Srinivas?
Factory rent sir.
Factory rent under group ఏమొస్తుంది? No idea?
No sir.
Indirect expense.
Indirect no. Kumar ఏమొస్తుంది? Kumar
Factory rent direct expense sir.
Direct expense వస్తుంది. Very good. తర్వాత తర్వాత వచ్చేసి జస్ట్ కంప్యూటర్ అండర్ గ్రూప్ ఏమొస్తుంది? Sainath, computer under group
Fixed asset sir.
fixed asset. Very good. Advert advertisement expense
Signal problem sir, అందుకే voice
advertisement expense Shivakumar ఏమొస్తుంది? అడ్వర్టైజ్మెంట్ ఎక్స్పెన్స్ అండర్లో ఏమొస్తుంది Shivakumar? Group Shivakumar
Direct expense వస్తుంది.
ఏంటి?
Direct expense.
advertisement Advertisement expense ఏమొస్తుంది Sainath?
Indirect expense.
Indirect expense వస్తుంది. ఓకే, సో తర్వాత డిప్రిసియేషన్ ఆన్ కంప్యూటర్ ఏమొస్తుంది Srinivas? Depreciation on computer depreciation అనేది ఏమొస్తుంది?
Depreciation
అండర్ గ్రూప్ అండర్ గ్రూప్ ఏమొస్తుంది?
direct వస్తుంది సార్.
కుమార్ ఏమొస్తుంది Kumar?
Indirect sir.
Indirect expense. Very good. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ అండర్ గ్రూప్ ఏమొస్తుంది?
Bank account. Bank account.
Bank account. Very good. Okay, done. ఇప్పుడు కొన్ని ఫంక్షన్ కీస్ అడుగుతా. ఇప్పుడు గ్రూప్స్ అడిగాను, ఫంక్షన్ కీస్ చెప్పండి. ఓకే, రెడీనా సాయినాథ్? ఒక్కొక్కరికి మూడు మూడు అడుగుతా, చెప్పండి. Okay, done. Business, for example Priya started a business with a capital, ఇది ఫంక్షన్కి ఏమొస్తుంది Sainath?
Sir.
Priya Priya started a business with a capital, ఇది ఫంక్షన్కి ఏమొస్తుంది? ఎఫ్ ఫైవ్నా, ఎఫ్ సెవెనా, ఎఫ్ సిక్సా, ఏమొస్తుంది?
F six sir.
F five sir.
F సిక్సా?
Six sir.
నేను అడిగి నేను అడిగిన వాళ్ళు చెప్పండి. సాయినాథ్ ఏమొస్తుంది?
F F six sir.
F six ఫిక్సా?
Fix sir.
Very good. తర్వాత డిప్రిసియేషన్ ఆన్ ఫర్నిచర్, ఇది ఏమొస్తుంది ఫంక్షన్కి?
F seven sir.
F seven, very good. Cash deposit in H D F C bank under group ఫంక్షన్కి ఏమొస్తుంది?
F four sir.
F four, very good, very good. తర్వాత శ్రీనివాస్ నువ్వు చెప్పు. Purchase purchases from Raja Traders ఏమొస్తుంది ఫంక్షన్కి?
Sir. F five sir.
Purchases from Raja Traders, very good.
F nine sir. F nine.
తర్వాత సేల్స్ టు కళ్యాణ్ ట్రేడర్స్ ఏమొస్తుంది ఫంక్షన్కి?
F five sir.
F eight sir.
Sales to sales to person ఎవరైనా కావచ్చు, సేల్స్ టు ప్రియా ట్రేడర్స్ కావచ్చు, నరేష్ ట్రేడర్స్ కావచ్చు, కృష్ణా ట్రేడర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. Sales to Krishna Traders group ఏమొస్తుంది? గ్రూప్ అంట ఫంక్షన్కి ఏమొస్తుంది? కుమార్ నువ్వు సైలెంట్గా ఉండు, అతనే చెప్తాడు. చెప్పు శ్రీనివాస్.
F eight sir.
Kumar నేను ఎవరు అడిగితే వాళ్ళే చెప్పండి, ఓకే? చెప్పు శ్రీనివాస్, చెప్పు Srinivas.
సరే సార్, సరే.
Sales to Krishna Traders ఏమొస్తుంది? అండర్ ఫంక్షన్కి ఏమొస్తుంది?
F eight sir.
తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ రెంట్ పెయిడ్ ఏమొస్తుంది ఫంక్షన్కి?
Rent paid sir. F five వస్తుంది sir.
F five, very good. Next Shivakumar నువ్వు cash withdraw from H D F C bank A keys తీసుకోవాలి Shivakumar? Cash,
F four.
very good. తర్వాత తర్వాత వచ్చేసి డిస్కౌంట్ రిసీవ్డ్ ఏ కీ తీసుకోవాలి శివకుమార్? డిస్కౌంట్ రిసీవ్డ్ ఏ కీ తీసుకోవాలి
F five.
Shivakumar?
F five.
తప్పు.
Discount.
Discount received బిజినెస్కి ఇన్కమ్, బిజినెస్కి ఇన్కమ్ అంటే ఏకి తీసుకోవాలి? ఏకే తీసుకోవాలి శివకుమార్?
Bro.
చెప్పు సాయినాథ్ ఏం తీసుకోవాలి?
సార్ చెప్పండి సార్.
డిస్కౌంట్ రిసీవ్డ్ ఫంక్షన్కి ఏం తీసుకోవాలి?
F six sir.
F six, okay. తర్వాత తర్వాత వచ్చేసి ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ ఏం తీసుకోవాలి శివకుమార్ ఫంక్షన్కి?
F five. F five.
F five. ఏ ఏది అడిగింది ఇప్పుడు నేను? Travelling expenses. Very good. Okay guys, so చూడండి, ఏదైనా కానీ ఇలా మనం అడిగినప్పుడు నోటి మీద చెప్పగలిగితే అప్పుడు మన సాఫ్ట్వేర్ ఆ యొక్క మొత్తం డేటా మన మైండ్లో ఉన్నట్టు. గుడ్డిగా ఫాలో అవుతే కన్నా ఎత్తిపోతుంది. ఒక సాఫ్ట్వేర్ మనం నేర్చుకుంటున్నామంటే దాన్ని మనం కళ్ళల్లో పెట్టుకోవాలి అండ్ మైండ్లో పెట్టుకోవాలి. ఆప్షన్స్ ఏవి ఎక్కడ ఉన్నాయి అనేది చూసుకోవాలి బాగా గుర్తుపెట్టుకోండి గైస్, ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో అది టుమారో క్లాస్లో మనము కంపెనీ క్రియేషన్ చేసి లెడ్జర్ క్రియేషన్ చేసి అమౌంట్ ఎలా పోస్ట్ చేయాలి వోచర్స్లో అనేది క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? సో ఆల్రెడీ నేను సాఫ్ట్వేర్ ఎలా ఇన్స్టాల్ చేయాలనేది గ్రూప్లో వీడియో వేస్తున్నాను. వెబ్సైట్లోకి వెళ్ళి ఎవరైనా ఇన్స్టాల్ చేసుకోకపోతే ఇప్పటికీ వెబ్సైట్లోకి వెళ్ళి అది డౌన్లోడ్ చేసుకొని దాని మీద డబుల్ క్లిక్ ఇస్తే ఎస్ఆర్ నో అడుగుతుంది, ఎస్ అని క్లిక్ చేయండి. తర్వాత ఇన్స్టాల్ అడుగుతుంది, ఇన్స్టాల్ అని క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా అదే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవుతుంది, డైరెక్ట్గా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకేనా guys? Yeah Shivakumar, any doubts?
Okay.
Okay sir.
Okay. No, no bro, no.
Yeah.